హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. అంటే కరెంట్ ఫీలింగ్స్, ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు and me పర్సన్ current feelings and మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా లేదా, మళ్ళీ కలుస్తారా లేదా, ఆ రీయూనియన్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మీతో సరిగా మాట్లాడకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్, ఇద్దరివి చెక్ చేస్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. ఇక్కడ మీ పర్సన్కి మీరు వార్నింగ్ లాంటిది ఇవ్వచ్చు, కొంచెం రూడ్గా మాట్లాడుండొచ్చండి మీరు. కొంతమంది మీ పర్సనే మీతో రూడ్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, నువ్వు వద్దు అని కానీ, ఇలా ఉంటే రిలేషన్లో వద్దని కానీ మీ పర్సన్ చెప్పుండొచ్చు. లేదా కొంతమందికి మీరే మీ పర్సన్కి రూడ్గా బిహేవ్ చేసి ఉండొచ్చు. ఇలా అయితే నా రిలేషన్లో వద్దు, నువ్వు కరెక్ట్గా ఉంటేనే నా రిలేషన్లో ఉండు, లేకపోతే రిలేషన్లో వద్దు అని. ఎందుకంటే మీ పర్సను మిస్టేక్స్ మీద మిస్టేక్ చేయడము, మీరుండగానే వేరే అదర్ రిలేషన్స్ పెట్టుకోవడము, లేదా ట్రస్టింగ్గా ఉండకపోవడము, ప్రియారిటీ ఇవ్వకపోవడము, మీకు కాకుండా వేరే వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడము, మీరు చెప్పింది వినకపోవడము, మిమ్మల్ని పదే పదే బాధ పెట్టడము, ఇలాంటివి చేయటం వల్ల మీరు కూడా ఏంటంటే ఇలా ఉంటే రిలేషన్లో వద్దు, కరెక్ట్గా ఉంటే రిలేషన్లో ఉండమని మీరు చెప్పి ఉండాలి. లేదా మీ పర్సన్ అయినా మీకు వార్నింగ్ ఇచ్చి ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, మీరు ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే వాళ్ళ వైఫ్ కానీ, లేదా మీరే మ్యారీడ్ అయితే మీ పర్సన్కి ఉన్న అదర్ థర్డ్ పార్టీ కానీ మీతో వారికి మీతో గొడవ పడి ఉండొచ్చు. మీ పర్సన్ జోలికి రావద్దని మీకు వార్నింగ్ లాంటిది ఇచ్చి మీతో మాట్లాడి ఉండొచ్చు, మీతో రూట్గా బిహేవ్ చేసి ఉండొచ్చు. మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, వైఫ్ కానీ, థర్డ్ పార్టీ కానీ మీతో గొడవ పడి ఉండొచ్చు, మీతో వార్ చేసి ఉండొచ్చు, మీతో రూట్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, ఓకేనా? మీ పర్సన్ మాత్రం ఒక లేడీ కంట్రోల్లో ఉండి ఉండొచ్చు అండి. కొంతమందికి మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి ఉండొచ్చు, వేరే వాళ్ళ మాటలు వినడం, ఫీమేల్ డామినేషన్ కనిపిస్తుంది, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి వాళ్ళ మాటలు వినే టైప్ అనమాట. అండ్ మీ పర్సన్ వర్క్ మీద చాలా ఫోకస్ ఉన్న పర్సన్, మనీ మీద చాలా ఫోకస్ ఉంది, వర్క్ పరంగా చాలా ఫోకస్గా ఉన్నారు కొంతమంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని నమ్మలేకపోవడం, మీరు మీ పర్సన్ని నమ్మలేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ చాలా మందికి ఏంటంటే కొంతమందికి అయితే ఇది ఎండింగ్ లాగా అనమాట. అంటే వద్దు అనుకొని బ్రేక్ అయిన సిచ్యువేషన్స్ కొన్ని కనిపిస్తున్నాయి. నువ్వు నాకు వద్దని మీ పర్సన్ మీతో చెప్పడం, మీరు మీ పర్సన్తో చెప్పడం, అలాంటివి మీ పర్సన్ మీతో చెప్పుండొచ్చు. ఇక నువ్వు నాకు వద్దు అని అలాంటివి అయితే వచ్చి ఉండొచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ పర్సన్ మళ్ళీ నమ్మలేకపోవడం అలాంటివి. మీ పర్సన్కి ఏంటంటే మీ లైఫ్లోకి రావాలని ఉంది, కంటిన్యూ చేయాలని ఉంది. బట్ వాళ్ళకి ఏవో కొన్ని కంఫర్ట్స్ ఉన్నాయండి. వాళ్ళ కంఫర్ట్స్ని వదులుకొని వాళ్ళు రాలేరు. అంటే మీరు కావాలి, వేరే వాళ్ళు కావాలి, అంటే మీరు కావాలి థర్డ్ పార్టీ కావాలి, లేదా మీరు కావాలి ఫ్యామిలీ కావాలి, మీరు కావాలి వాళ్ళకి ఏవైతే కావాలో అవి కూడా కావాలి. ఎందుకంటే వాళ్ళు అవి దాటుకొని రాలేరు. బట్ ఎక్కువగా ఇంట్రెస్ట్ మీ మీదే ఉంది కాబట్టి ఏదో ఒక టైంలో వాళ్ళు అవి దాటుకొని వస్తే కనుక రావడానికైతే ట్రై చేస్తారు. ఎందుకంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉంది కదా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు మీతో ఉన్నా కూడా వాళ్ళ పద్ధతి అనేది మార్చుకోరు. అంటే మీ దగ్గరకు వస్తారు కానీ వాళ్ళ పద్ధతి అనేది మార్చుకోరు, అదే రిపీట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీ పర్సన్కి మీలో కొన్ని నచ్చవండి, అవి మీరు మారమంటారు, మీ పర్సన్ మారరు, అదే రిపీట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు మార్చుకోలేరు. బట్ ఆ టైంకి మీతో బాగుంటారు, మళ్ళీ వాళ్ళ బిహేవియర్ మళ్ళీ అలాగే ఉంటుంది. ఆ బిహేవియర్ అనేది మార్చుకోలేకపోతున్నారు వాళ్ళు. సో అది మార్చుకుంటే రిలేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండిద్ది, బట్ అలా మార్చుకోరు. సో అందుకని మీరు కొంచెం వార్ చేస్తూ ఉంటారు వాళ్ళని రూడ్గా, అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అని. సో మీ పర్సన్ మీరు కావాలనుకుంటున్నారు, ఎందుకంటే మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు చేసి ఉండొచ్చు హెల్పింగ్. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ అడగడానికి మీరు చూస్తున్నారు, అడిగి ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళ పేరెంట్స్కి భయపడి, వాళ్ళ మదర్కి పేరెంట్స్కి భయపడి, అంటే వాళ్ళు ఫ్యామిలీ ఒప్పుకోరని చెప్పి మీ కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు. సో ఇంకా ఒప్పుకోరు, నీ లైఫ్ నీది నా లైఫ్ నాది, ఇంట్లో ఒప్పుకోవట్లేదు, క్యాస్ట్ అది ఇది ఏదో ఒకటి చెప్పి ఉండొచ్చు. మ్యారేజ్ బంధాన్ని కూడా కొంతమంది కాదనుకుని డైవర్స్ అడిగి ఉండొచ్చు, విడిపోదాం అనుకుని ఉండొచ్చు. అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా కొంతమంది గొడవలు పడి దూరంగా ఉండి ఉండొచ్చు. బట్ ఏదేమైనా మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే మీరు కావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీలో నచ్చినవి ఏవో ఉన్నాయి క్వాలిటీస్ అండ్ హెల్పింగ్ కానీ, అందం కానీ, కనెక్షన్ కానీ. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మీతో ఉన్నది హానెస్ట్గానే ఉన్నారు, ఇష్టంగానే ఉన్నారు. సో ఈ పర్సన్ మీతో చెప్పకపోవచ్చు కానీ మీ పర్సన్ మనసులో మీ మీద మంచి ప్లేస్ అనేది ఉంది, మీకు మంచి ప్లేస్ అనేది ఉంది. సో ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కాకపోతే న్యూ బిగినింగ్ చేయడానికి మీ పర్సన్కి కొంత టైం అనేది కావాలి. ఎందుకంటే ఇక్కడ మీ రిలేషన్ గురించి మీ పర్సన్ ఇంట్లో మీ ఇంట్లో తెలిసి ఉండాలి. అండ్ గొడవలు పడి మీరు మీ పర్సన్ విడిపోయి ఉండాలి. సో మళ్ళీ ఇంట్లో గొడవలు జరగటం ఇష్టం లేక మీ పర్సన్ కొంత బ్రేక్ తీసుకొని ఉండాలి. అండ్ మీకు మీ పర్సన్కి కొంచెం గొడవలు అయి ఉండాలి. వాటి వల్ల మీ పర్సన్ మీరన్న మాటలు మర్చిపోవడానికి కానీ, లేకపోతే వాళ్ళు చేసింది కొంచెం ఈ సార్ట్అవుట్ చేసుకోవడానికి కానీ కొంత టైం తీసుకొని ఉండాలి. ఏదైనా మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవలు కానీ, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కానీ కొన్ని జరిగాయి మనస్పర్ధలు. సో వాటి వల్ల ఏంటంటే ఒకరినొకరు గాయపెట్టుకోవడం, బాధ పెట్టుకోవడం, చాలా హర్ట్ అవ్వడం అనేది జరిగిందండి. అంటే మీ పర్సన్ కానీ మీరు కానీ అవి కొంచెం ఆ బాధ, ఆ ఫీలింగ్ అనేది కొంచెం పోవాలి.
ఏదైతే మీ మధ్య ఉన్నాయో ఆప్టికల్స్ అవి కొంచెం సార్ట్ అవుట్ అవ్వాలి. అవి సార్ట్ అవుట్ చేసుకుని తొందరలోనే మీ దగ్గరికి వస్తారు. మే జూన్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఓకేనా? డెఫినెట్లీ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే కొంచెం స్లోగా ఉన్నారు. నేను ఫస్ట్ నుంచి డిసెంబర్ నుంచి చెప్తున్నాను, డిసెంబర్ జనవరి రీయూనియన్ అయ్యింది. అండ్ ఫిబ్రవరి మార్చ్లో కూడా చాలా మందికి అయ్యింది. నెక్స్ట్ మా ఏప్రిల్లో కూడా అయ్యింది. Next March June, sorry May June, ఈ మే జూన్లో కూడా మే ఎండింగ్ లోపు జూన్ ఎండింగ్ లోపు రీయూనియన్ అయితే అవుతుంది. అయిన వాళ్ళైతే మన వీడియో చూసిన తర్వాత అవితే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. కొంతమంది పెడుతున్నారు అండ్ పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు కూడా అవుతున్నాయి. లేట్ అవ్వచ్చు సిచ్యువేషన్స్ని బట్టి, ఎందుకంటే పర్సన్స్ ఎనర్జీ స్లోగా ఉన్నప్పుడు సిచ్యువేషన్స్ కొంచెము ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే రీయూనియన్ అనేది కొంచెం స్లో అవుతుంది. అంత మాత్రాన అవ్వకుండా ఏముండదు. మే జూన్లో రీయూనియన్ అనేది కన్ఫామ్గా కనిపిస్తుంది చాలామందికి. సో మీ పర్సన్కి చాలా బాధ్యతలు ఉన్నాయి. కొంతమందికి అయితే మీ పర్సన్ కెరీర్లో సెటిల్ అవ్వలేదు, అంటే కెరీర్లో సెటిల్ అవ్వడానికి చూస్తున్నారు. కొంతమందికి బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కానీ ఇలాంటి బాధ్యతలు అనేవి ఉన్నాయి. వాళ్ళ ఇంటిని వాళ్ళే చూసుకోవాలి, వాళ్ళ కెరీర్లో కూడా సెటిల్ కాని వాళ్ళు అనమాట. కొంతమందికి అయితే చాలా బరువు బాధ్యతలు అనేవి ఉన్నాయి, ఫ్యామిలీ బాధ్యతలు ఉన్నాయి మ్యారేజ్ వాళ్ళైతే. సో అట్లా చాలా బాధ్యతలు అనేవి వీళ్ళకు ఉన్నాయి. కొంతమంది ఏంటంటే సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, మంచిగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలా బిజీ పర్సన్, మీకు టైం కూడా ఇవ్వరు. పొలిటీషియన్లుగా ఉన్న వాళ్ళు, మంచి హోదా ఉన్న వ్యక్తి, చాలా బిజీ పర్సన్. కొంతమంది కెరీర్లో సెటిల్ కాని వాళ్ళు ఉంటే కొంతమంది కెరీర్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. బాగా బిజీ పర్సన్, మీకు టైం అసలు ఇవ్వరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, మీ దగ్గరికి ఎప్పుడో ఒకసారి వస్తూ పోతూ ఉంటారు. మంత్స్కి ఒకసారో వీక్స్కి ఒకసారో ఇయర్లీ కూడా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో తెలీదు. బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, వెళ్ళడం మళ్ళీ రావడం, ఇదే పని వాళ్ళకి. కొంతమంది on and off situation. So me పర్సన్ మీరు లేకుండా డెఫినెట్లీ హ్యాపీగా లేరు. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. సో మీ పర్సన్ సడన్గా మీ లైఫ్లోకి మేలో కానీ జూన్లో కానీ ఎంటర్ అవుతారు. సో మీ పర్సన్ మీకు చాలా ఆశలు చూపించారు, అలా చేద్దాం ఇలా చేద్దామని. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్కి మీ పర్సన్ రీచ్ అవ్వలేకపోయారు. చాలా ఆశలు చూపించారు, బట్ మీ పర్సన్ కూడా ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఎవరిని చూస్ చేసుకోవాలో మీ పర్సన్కి అర్థం కావట్లేదు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ చూపించిన వాళ్ళ మీ వాళ్ళ పేరెంట్స్ చూపించిన వాళ్ళని చేసుకోవాలా, లేదా ఈ థర్డ్ పార్టీ అయితే థర్డ్ పార్టీ చూపించే ఆశకి లోన్ అవ్వడము. అట్లా మీ పర్సన్ ఏంటంటే వేరే వాటికి కొంచెం అట్రాక్ట్ అయ్యి మీ విషయంలో కొంచెం మిస్టేక్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్. బట్ ఓవరాల్గా ఏంటంటే మీ వార్త అనేది వాళ్ళకి అర్థమైంది. సో ఎవరెన్ని వచ్చినా ఎన్ని థర్డ్ పార్టీ గొడవలు, కొంతమంది థర్డ్ పార్టీ గురించి ఎవరో పర్సన్ గురించి ఏదో విషయం గురించి మీరు మీ పర్సన్ గొడవ పడి ఉండొచ్చు. డైరెక్ట్గా థర్డ్ పార్టీ ఎవరో ఆ పర్సనే వచ్చి మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టి ఉండొచ్చు. మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ వైఫ్ కానీ ఎక్స్ట్రా రిలేషన్ కానీ మీ ఇద్దరి మధ్య వచ్చి మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టి మీరు విడిపోవడానికి మూడో వ్యక్తి కారణమై ఉండొచ్చు, మూడో సిచ్యువేషన్ కూడా కారణమై ఉండొచ్చు. థర్డ్ పార్టీ అంటే పర్సనే కాదు, మనీ కానీ గొడవలు కానీ ఏదైనా ఒక సిచ్యువేషన్ గురించి మీరు ఇద్దరు గొడవ పడితే ఆ సిచ్యువేషన్ కూడా థర్డ్ పార్టీ అవుతుంది. సో గొడవలు పడడం ఇలాంటివి కూడా ఉన్నాయి. కానీ మీ పర్సన్కి ఏంటంటే మీరు చాలా ప్రేమ చూపించారు కాబట్టి ఆ ప్రేమను వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. డెఫినెట్లీ ఇలాంటి సిచ్యువేషన్స్ని మీ పర్సన్ ఫేస్ చేయాలనుకుంటున్నారు, ఆ సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ ఎక్కడా కానీ గివప్ చేసే ఎనర్జీ అయితే లేదు. డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలనుకునే ఎనర్జీ ఉంది. కాకపోతే ఈ పర్సన్ కొంచెం భయస్థులు అయి ఉండవచ్చు, కాకపోతే సొసైటీ గురించి ఆలోచించే పర్సన్ అయి ఉండొచ్చు, మెచ్యూరిటీ లెవెల్ కొంచెం తక్కువగా ఉండి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే ధైర్యం లేకపోవడం వల్ల కొంచెం అలా సొసైటీ గురించి ఆలోచించడం వల్ల కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. వాళ్ళ అవసరాల కోసం కూడా మిమ్మల్ని వదులుకొని వేరే వాళ్ళు ఆశ చూపిస్తే అటువైపు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అక్కడ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి అలా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. సో అలా వెళ్ళినా కూడా ఏంటంటే మీరు ఎంత మంచి వాళ్ళో, మీరు ఎంత బాగా వాళ్ళని చూసుకున్నారో అది మాత్రం వాళ్ళకి తెలుసండి. అందుకే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు వాళ్ళు. అవతల వాళ్ళు వీళ్ళకి ఎన్ని ఆఫర్లు ఇచ్చినా బట్ మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం మాత్రం మీ పర్సన్కి లేదు. ఎందుకంటే మీతో ఉన్న బాండింగ్ అలాంటిది. డెఫినెట్లీ మిమ్మల్ని వదులుకోరండి వాళ్ళు. మీరు తప్పు చేసినా మిమ్మల్ని క్షమిస్తారు, వాళ్ళు మిస్టేక్ చేసినా మిమ్మల్ని సారీ అడుగుతారు ఫ్యూచర్లో. ఖచ్చితంగా మీతో కమ్యూనికేషన్ చేస్తున్నారు, చేస్తారు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. బ్లాక్ చేసుకోకపోతే కనుక మీ వాట్సాప్ స్టేటస్ చూడటం, డీపీలు చూడటము, ప్రొఫైల్ చూడటము, ఇలాంటివి చేసే నెంబర్ చూడటము, మీ గురించి వేరే వాళ్ళని కనుక్కోవడం, ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే ధైర్యం తెచ్చుకుంటున్నారు. డెఫినెట్లీ మీతో మాట్లాడడానికి మీ పర్సన్ ధైర్యం తెచ్చుకుంటున్నాడు. కాబట్టి మీ పర్సన్ నుంచి మీ కాల్ కానీ మెసేజ్ కానీ ఒక కమ్యూనికేషన్ కానీ డెఫినెట్లీ వస్తుంది. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు, సో అందరూ కనిపిస్తున్నారండి. ఓకేనా? మ్యారీడ్, అన్మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్ అందరూ కనిపిస్తున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఆ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. రీయూనియన్ ఉంది. ఓకేనా? సో మీ ఎనర్జీ చూద్దాం. మీ పర్సన్ ఇప్పుడిప్పుడే స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండే వ్యక్తి. సో వాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ని కంట్రోల్ చేసుకొని వేరే వాళ్ళ కంట్రోల్ నుంచి వాళ్ళు బయటపడాలి ఫస్ట్. అండ్ సిచ్యువేషన్ని కంట్రోల్ చేసుకొని వాళ్ళు రావాలని చూస్తున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్కి మీతో ఏదైతే మిమ్మల్ని చీట్ చేశారో, మోసం చేశారో, బాధ పెట్టారో, మీరు ఎంత బాగా చూసుకున్నా సరే వేరే వాళ్ళ మాటలు వినో, లేకపోతే మిమ్మల్ని అపార్థం చేసుకోనో, మీరు చేసిన మిస్టేక్స్కి మిమ్మల్ని దూరం పెట్టడమో, మీరు ఎంత మంచిగా ఉన్న వాళ్ళు కొన్ని విషయాల్లో వాళ్ళు తప్పుగా ప్రవర్తించి ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకుని ఉండొచ్చు, వాళ్ళు కూడా మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు. దానివల్ల మీరు ఇలాంటి రాంగ్ పర్సనా నేను ప్రేమించింది, ఇలాంటి రాంగ్ పర్సనా నేను ఎన్నాళ్ళు ఉంది అని ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్కి ముందుకు వెళ్ళాలంటే ఫీల్ అవుతున్నారు ఇలాంటి పర్సన్ అని. కొంతమంది ఏంటంటే అనవసరంగా ఈ పర్సన్ యాక్సెప్ట్ చేశానా అని కూడా పశ్చాత్తాపడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అయినా కూడా ఈ రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని మీరు క్షమించేస్తున్నారు. ఎన్నిసార్లు ఈ పర్సన్ మిస్టేక్ చేసినా అన్నిసార్లు ఈ పర్సన్ని క్షమిస్తున్నారు. ఎందుకు క్షమిస్తున్నారు ఈ పర్సన్ని మీరు అన్నిసార్లు?
ఎందుకు అంటే 2 ఆఫ్ కప్స్. ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు. ఈ పర్సన్తో మీకు ఒక కనెక్షన్ ఉంది. సో ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు. ఈ ఫిజికల్ కనెక్షన్ ఉండొచ్చు, ఇష్టం ఉండి ఉండవచ్చు. సో ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు. ఈ పర్సన్కి మీరు అలవాటు పడిపోయారు. సో అందువల్ల ఏంటంటే ఈ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు. అండ్ రొమాంటిక్ కనెక్షన్ కూడా మీ ఇద్దరికి ఉంది. అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఈ పర్సన్ మీద ఉన్నాయి. సో అందుకే ఈ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. ఇంకా ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళడానికే చూస్తున్నారు. చాలా పెయిన్ అయితే మీరు అనుభవించారండి, కానీ ఆ పెయిన్ కూడా ఏంటంటే తట్టుకొని నిలబడాలని చూస్తున్నారు. సో మీకు ఏంటంటే ఈ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదని తెలుస్తుంది, ఎందుకంటే బాగా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. సో చూద్దామండి రీయూనియన్ ఉందా లేదా అని ఇంకోసారి కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? రీయూనియన్ ఉందా? ఖచ్చితంగా కాల్ మెసేజ్ వస్తుందండి. ఇందాక నుంచి ఇంటి వస్తానే ఉంది. కమ్యూనికేషన్ ఉందండి. స్టక్ ఉన్నది, ఆ స్టక్ అనేది పోతుంది. ఎండ్ అయిపోయింది అనుకున్నది. ఇక మీరు నిద్రలేని రాత్రులు ఏడవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హ్యాపీనెస్ ఆన్ the way. ఇక మీరు నిద్రపోయే ముందు ఏడవటం, బాధపడడం అలాంటివి ఉండవు, ఎందుకంటే ఫ్యూచర్లో స్టక్ అనేది పోతుంది. మీ పర్సన్తో మీరు మళ్ళీ మాట్లాడతారు. రీయూనియన్ ఉంది. సో పాజిటివ్గా వచ్చింది, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 5551 పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతి వీడియో మీకు వస్తుంది, మోటివేషనల్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.